Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. అఖండ సెంటిమెంట్ ఫాలో అవుతున్నారట nandamuri balakrishna దర్శకుడు బాబీ కాంబినేషన్లో ఓ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం అఖండ సెంటిమెంట్ని ఫాలో అవుతున్నారట. అఖండ సినిమా డిసెంబర్లో రిలీజ్ అయి అద్భుత విజయాన్ని అందుకుంది. అఖండ సెంటిమెంట్తోనే ఎన్బీకే నూట తొమ్మిదవ సినిమా కూడా డిసెంబర్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. డిసెంబర్లో క్రిస్మస్ సెలవులు కూడా కలిసొస్తాయి కాబట్టి డిసెంబర్లోనే తన సినిమా రిలీజ్ చేయాలని బాలయ్య కూడా ఆసక్తిగా ఉన్నాడట. ఇక ఈ చిత్రంలో ఊర్వశి రౌటేలా, బాబీ డియోల్, చాందినీ చౌదరి మరియు ఇతరులు ముఖ్యమైన పాత్రల్లో నటిస్తున్నారు. అన్నట్టు ఈ సినిమాలోని యాక్షన్ విజువల్స్ కూడా వండర్ఫుల్గా ఉంటాయట. ముఖ్యంగా బాలయ్య గెటప్ అండ్ సెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందట. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై నాగవంశీ ఫార్చ్యూన్ ఫోర్ సినిమాపై సాయి సౌజన్య నిర్మిస్తున్న ఈ సినిమాకి తమన్ సంగీతం అందిస్తున్నారు.